Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే అమ్మా, నమస్కారం అమ్మా, నమస్కారం అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్కారం అమ్మా, నమస్కారం పిల్లలు, నమస్కారం అమ్మా, నమస్తే అమ్మా, నమస్కారం అమ్మా, నమస్కారం. ఉండండి ఉండండి. ఏంటమ్మా, బాగున్నారా?
బాగున్నాను sir.
మీ పేరేంటమ్మా? ఏ క్లాస్ అమ్మా నువ్వు?
Eighth sir.
Eighth, నైన్త్కి వచ్చావు.
Ninth.
ఓకే, ఎయిత్ క్లాస్ ఎంత ర్యాంక్ వచ్చింది? ఏ గ్రేడ్?
బాగానే వచ్చింది.
ఏ గ్రేడ్ మా? బి వన్ వచ్చావు. ఇంకా బి టూకి వెళ్ళాలి, A one A one A one A టూకి వెళ్ళాలి, ఏ టూకి వెళ్ళాలి, వన్కి రావాలి. ఇయర్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Yes sir.
ఏం చేస్తావు ఈ ఇయర్? ఏ ర్యాంక్ వస్తావు?
సార్ బాగానే చదువుకో.
ఏ వన్కి వస్తావా?
Yes sir.
నమ్మకమేనా?
నమ్మకం.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
Auto driver.
అమ్మా
అమ్మ టైలర్.
టైలర్ అమ్మా. బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది సమయం నీకు. బాగా చదువుకొని పైకి రావాలి.
Yes sir.
నువ్వేం చదువుతున్నామ్మా?
Ninth sir.
పేరమ్మా?
Anjali sir.
అంజలి. నాన్న ఏం చేస్తాడు?
Tailor.
అమ్మ
Saris.
Saris అమ్ముతుంది ఇంట్లో. అచ్చా, Tailoring.
Saris tailoring.
మీరే కుట్టి అమ్ముతారా లేకుంటే ఎట్లమ్మా? మీరే కుడతారు? ఏం చేస్తారు అవి కుట్టి? అంటే వచ్చినట్టు టైలరింగ్ చేస్తారా? ఓకే. బట్టలు ఎక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు. ఏమాత్రం సంపాదిస్తారు? పదివేలు వస్తుంది. మీకు ఎంత వస్తుందమ్మా?
Sir
ఏ మాత్రం సంపాదించగలుగుతావు?
One fifty.
One fifty rupees అట్లా వస్తుంది. ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు. బాబు ఏం చేస్తున్నాడు? వేరే స్కూల్ చదువుతున్నాడు.
Model school.
Model స్కూల్లోనా? ఎక్కడ, ప్రైవేటా లేదంటే గవర్నమెంటా? ఎక్కడ వచ్చింది సీట్? ఎక్కడ మోడల్ స్కూల్లో? అక్కడికి వచ్చింది. పెద్దోడా చిన్నోడా? కొంచెం పెట్టు, కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా. నువ్వేమవుతావమ్మా చదువుకునే? నమ్మకమేనా? ఇప్పుడు ఎయితా నైన్తా?
Nine
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ grade?
A one A one
science ఎన్ని వచ్చాయి?
minimum out of దగ్గర దగ్గర వచ్చింది.
నమ్మకంగా అవుతావా? మెరిట్లో సీట్ వస్తుందా? మెరిట్లో సీట్ వస్తుందా? ఇంకా టైం ఉంది నీకు, టూ ఇయర్స్ ఉంది. ఇంకేంటమ్మా? ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా? మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
ఇక్కడ ఈ ఊర్లో మాత్రము
అదేమా.
డ్రెస్సులు బ్యాగులు అన్ని బాగా బాగా
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా? మదర్సా ఉందా లేదా ఊర్లో?
మసీద్లో మామూలుగా ఈవినింగ్ ఫైవ్కి
ఎంతమంది పోతారు మొదటి?
ఒక
ఏమ్మా
థర్టీ మెంబర్స్
థర్టీ మంది పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు.
వస్తారా?
సాయంత్రం పూట
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
మాస్టర్ గారు హోంవర్క్ ఇస్తారా? రెగ్యులర్గా
రోజు ఒకటి
రోజా
రోజు
రోజు వస్తారా? అవునా?
అంటే ఇప్పుడు
ఆ, రోజు పడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఇప్పుడు ఎంతవరకు నీకు
ఎంతవరకు
స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామో? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరమా?
ఎస్ సార్.
అవసరం లేదా నీకు?
అంటే
అందరు పాస్ అయ్యారు.
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్.
క్లాస్ ఎంతమంది
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు? ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
ఏంటి ఎడ్యుకేషన్ ఒకటి.
ఇంకా లేదు. ఉమ్.
నర్స్ చేయాలని నాకు.
ఇదమ్మా
నర్స్ నర్స్ సార్.
నర్సు. ఎందుకు నర్సు అని?
అంటే నాకు నర్సులు నాకు నర్స్ అంటే అవ్వడం చాలా ఇష్టం. నా మీద గోల్ నా మీద గోల్ చాలా.
ఏది? ఎందుకు డాక్టర్ కాకూడదు?
నాకు నర్సులో కొన్ని అర్థమవుతాయి sir.
Okay, you like that course, that service also like it. Okay. ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా? నర్సు మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ?
ఎవరు లేరు, లేదు.
ఓకే.
చాలా టాలెంట్ పాప, మెడికల్ టాలెంట్ పాప.
ఏమ్మా చదివించారు, బాగా చదివించారు, బాబును కూడా చదివించారు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది. చదివించారు,
జాబ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు.
ఇంకా పైకి వస్తారు. వాళ్ళు హై ఆస్పిరేషన్లో పోవాలి, చేస్తే మంచి ఇది వస్తుంది, భవిష్యత్తు ఉంటుంది. చదువుకు చాలా ప్రాధాన్యత. ఏంటమ్మా?
అంటే
తగ్గొద్దు.
టేస్ట్ ఎప్పుడు ఇట్లనే ఉందమ్మా, లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందా?
ఎప్పుడు ఇట్లా ఉంటుంది సార్, ఎనీ టైం ఇట్లా అంతా బాగుంది.
బాగానే ఉంటుందా స్కూల్ అంతా కూడా? మీ స్కూల్లో అందరూ పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ?
ఇక్కడే సార్ అందరూ.
కొంతమంది ఏమైనా ఇంట్లో తెచ్చుకుంటారా?
లేదు సార్, లేదు, అందరూ
దేవుడు దేవుడు
కూడా వచ్చి పిల్లలు చెప్తారు సార్.
ఏమా?
ఇంటికి వచ్చి పిల్లలు చెప్తారు సార్, ఫుడ్ బాగా చేశారు.
That's good, very happy. ఎందుకంటే క్వాలిటీ ఉంటే కొంచెం బాగుంది.
సార్.
మీ భోజనం అంతా పాత సిస్టమేనా?
సార్ కుకింగ్ అంతా పాత సార్.
ఆ కిచెన్ అదే డ్వాక్రా వీళ్ళంతా ఉన్న డ్వాక్రా సంఘాలు వీళ్ళ ఉంటే
నేను అంగన్వాడీ సార్, అంగన్వాడీ కదా సార్, ఆయా వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చేస్తున్నారు డ్వాక్రా గారు
ఆయా ఒరిజినల్గా డ్వాక్రాకి ఇచ్చాం.
చేసినట్టున్నారు సార్, చేయలేదు సార్.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కడపలో ఒక మోడల్ చేస్తున్నారు సార్, సెంట్రలైజేషన్ ఒక హై స్కూల్లో చేసి ఫీడర్ స్కూల్ పంపించి పంపిస్తున్నారు సార్. అది మొన్న నేను రివ్యూ చేశాను సార్. కడపలో ఒక మోడల్ తయారు చేశాను, స్టడీ చేసిన దాంట్లో దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది. ఆకలి తీర్చినంటే పౌష్టికాహారం, న్యూట్రిషన్ పెంచి ఎట్లా పెంచాలి.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి.
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
మన అమరావతిలో పిలిచాం సార్, న్యూట్రిషనిస్ట్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు చేసాం, మెనూస్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది, ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయాలి. అది మనం చేసాం సార్. అది ఈ సంవత్సరం అమలు చేస్తాం లోకల్ టేస్ట్ బట్టి.
అదే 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 బెటర్. గట్టిగా చేస్తే బాగుంటుంది. There is scope of improvement. ఫీడర్గా మీరు చెప్పినట్టు హబ్ అండ్ స్పోక్ మోడల్గా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రూవ్ అంటే ఒక పది పది కిలోమీటర్లు వస్తాయి.
ఎంతో హోంవర్క్ చేస్తాం సార్. మనం నెక్స్ట్ రివ్యూ మీటింగ్ రెడీ చేస్తాం.
అది బాగానే ఉంటుంది. ఇక్కడ వాతావరణం బాగుంది, చెట్లు బాగున్నాయి.
చాలా బాగుంది.
ఈ పక్క కూడా పెట్టాలి,
గ్రౌండ్.
ఆ గ్రౌండ్ అవతల పెట్టాలి, కాంపౌండ్ వాళ్ళ పక్కన.